Priyamma కిచెన్కి స్వాగతం. ఈరోజు దోసకాయ కుర్మా ఎలా చేయాలో చెప్తాను. 2 దోసకాయలు తీసుకోవాలి. అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలు, నువ్వులు, ఒక టమాటా, ఒక ఆనియన్ తీసుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఫ్రై అవ్వగానే జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. దీంట్లో ఒక 10 పచ్చిమిరపకాయలు అనేది వేసుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, మీడియంగా తినేవాళ్ళు ఒక 10 వేసుకుంటే సరిపోద్ది, లేదంటే 6 వేసుకున్నా సరిపోద్ది. ఇలా పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వగానే ఒక టమాటా అనేది కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటే టమాటా అనేది కొంచెం మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇలా టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డలు అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఎప్పుడు దోసకాయ కర్రీ కాకుండా ఇలా దోసకాయతో కుర్మాలాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అవ్వగానే మిక్సీ జార్లో ఫ్రై అయిన తర్వాత ఇది మిక్సీ జార్లో వేసుకొని నీళ్ళు వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే నువ్వులు అనేది వేయించుకొని పెట్టుకోవాలి. నువ్వులు అనేది ఒక 3 టీ స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. నువ్వులు వేయించుకొని ఇలా వేసుకొని వాటర్ పోసుకోకుండా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. అదే ఆ కడాయిలో నూనె వేసుకొని దోసకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోసకాయలు వేయగానే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. కొంచెం వేసుకొని దోసకాయలు బాగా మగ్గేటట్టు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అవ్వాలి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని చాలా బాగా చెప్తాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంతకుముందు పేస్ట్ చేసుకున్న టమాటా, పచ్చిమిరపకాయలు పేస్ట్ అనేది ఇందులో వేసుకొని అందులో బాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంతకుముందు వేసుకున్న ఫ్రై బౌల్లోనే కొన్ని వాటర్ పోసుకొని ఆ వాటర్ అనేది ఇందులో వేసుకొని కొంచెం కొంచెం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఏంటంటే కొంచెం దోసకాయలు అనేది ఇంకా కొంచెం బాగా ఉడకకుంటే మంచిగా ఉడుకుతుంది. అలాగే కుర్మా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కారం తక్కువ తినేవాళ్ళు పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువ వేసుకోవాలి. సరిపడంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందులో ఉప్పు సరిపోకుంటే లాస్ట్లో టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకుంటే దోసకాయ కుర్మా అనేది రెడీ అవుతుంది. ఈజీగా అయిపోతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.